శ్రీమాత్రే నమః. Durgamma2939 ఛానల్కి స్వాగతం. పోలీస్వర్గం ఈ ఏడాది పోలీపాడ్యమి 21న, 22న తేదీ, సమయం, పూజా విధానంతో పాటు ఎన్ని దీపాలను వదిలిపెట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఏటా కార్తీక మాసం వచ్చే అమావాస్య తర్వాత రోజున పోలీపాడ్యమిని జరుపుకుంటాము. పోలీపాడ్యమి ఈసారి ఎప్పుడు వచ్చింది? ఆ రోజున ఎలాంటి పద్ధతులు పాటించాలి? పూజా విధానం, శుక్రవారం నాడు పోలీ దీపాలను వదిలిపెట్టవచ్చా? పరిహారాలతో పాటు పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోలీపాడ్యమి 2025 తేదీ, సమయం. పాడ్యమి తిథి నవంబర్ 20 ఉదయం 10:30 ప్రారంభమవుతుంది. నవంబర్ 21 మధ్యాహ్నం 12:45తో ముగుస్తుంది. ఈ కారణంగా పోలీపాడ్యమిని నవంబర్ 21 శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకని ఈ రోజును పోలీపాడ్యమి అని కూడా అంటారు. ఈ రోజు పూజలు, తర్పణాలు చేయడం వలన పితృదేవతలకు శాంతి కలుగుతుందని, వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయని నమ్ముతారు. పోలీపాడ్యమి నాడు ఏం చేయాలి? పూజా విధానం. 1. పోలీపాడ్యమి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి అరటి డొప్పలో 33 ఒత్తులు వేసి దీపాలను వెలిగించాలి. వీటిని నీటిలో వదలడం వలన పాపాలు తొలగిపోతాయి. వదిలిన తర్వాత 3 సార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. పోలీస్వర్గం పూజా విధానంలో ఇది చాలా ముఖ్యమైనది. 3. పోలీపాడ్యమి నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. 4. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. 5. పోలీపాడ్యమి నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర, తులసి మొక్క దగ్గర దీపాలను వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపదానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. 6. పోలీపాడ్యమి నాడు పోలీస్వర్గం కథ విన్నా, చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ఎన్ని ఒత్తులతో దీపదానం చేయాలి? 2 ఒత్తులతో దీపదానం చేస్తే శాంతి, 3 ఒత్తులతో దీపదానం చేస్తే ధనవృద్ధి, 5 ఒత్తులతో దీపదానం చేస్తే అఖండ ఐశ్వర్యం, 7 ఒత్తులతో దీపదానం చేస్తే మోక్షప్రదం. శుక్రవారం నాడు పోలీ దీపాలను వదిలిపెట్టవచ్చా? శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలీపాడ్యమి జరుపుకోవచ్చా? పోలీ దీపాలను ఈ 2 రోజుల్లో వదలకూడదని చాలామంది అంటున్నారు. అయితే నిజానికి పోలీపాడ్యమి తిథి ఆధారంగా జరుపుకోవాలని, వారంతో సంబంధం లేదు. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం చేసుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు కదా. అందువల్ల పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలీ పాడ్యమిని చేసుకోవాలి. దీపాలను వదిలి కథ చదువుకొని పూజ చేసుకోవాలి. పోలీపాడ్యమి విశిష్టతతో పాటు ఈరోజు చదువుకోవాల్సిన కథ. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈసారి పోలీపాడ్యమి నవంబర్ 21న వచ్చింది. ఆ రోజు పూజ చేసి కథను చదువుకోవాలి. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలీపాడ్యమిని జరుపుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. మహిళలు తెల్లవారుజామున లేచి చెరువులు, నదుల్లో దీపాలను వదులుతారు. ఈ రోజున ముఖ్యంగా పోలి కథను చదువుకోవాలి. దీనినే పోలీస్వర్గం అని కూడా అంటారు. కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలీపాడ్యమిని జరుపుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. సూర్యోదయంతో పాటు తిథి ఉన్న రోజునే చేస్తారు. ఒక చాకలి స్త్రీకి నలుగురు కోడళ్ళు, నలుగురు కొడుకులు ఉన్నారు. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నది స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలే ఇంటి చాకిరీ అంతా చేస్తూ ఉండేది. ఆమెకు పనులను అప్పగించి ముగ్గురు కోడళ్లతో ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకు వచ్చేది. చిన్న కోడలి పోలీకి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపారాధన చేయాలని కోరిక ఉండేది. ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతో నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. చిన్న కోడలిని పోలిని మాత్రం తీసుకువెళ్ళేది కాదు. కార్తీక బహుళ అమావాస్య నాడు అత్తగారు తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గురు కోడళ్లతో పాటు నదీ స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలు ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. వెన్న చిలికిన కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడను తీసుకొని వత్తిగా చేసింది. బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో వత్తి చేసి దీపారాధన చేసింది. దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండడానికి చాకలి బాణాను మూతగా పెట్టింది. అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకువచ్చారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి బోందితో స్వర్గానికి వెళ్ళింది. ఈ విధంగా వెళ్ళడం చూసి మహిళలు ఆశ్చర్యపోయారు. అత్తగారు, ముగ్గురు కోడళ్ళు పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయారు. వారు పోలీతో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకొని పోలి కాళ్ళు ఆమెను పట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై చిన్న కోడలిని వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడళ్లను మాత్రమే తీసుకుని పూజలు చేశావని అన్నారు. మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు. కానీ ఆమె ఒక్కరోజు ఇంట్లో దీపం పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో పెట్టింది. అందుకే పోలిని బోందితో స్వర్గానికి తీసుకువెళ్తున్నాను అని చెప్పారు. మిగిలిన వారిని మీరు అడవుల పాలైపోవు అని శపించారు. ఈ కథను విని అక్షింతలు వేసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా పురాణ పఠనం శ్రవణం చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.